ముక్కు మధ్య భాగంలో ఉండే బోన్ యొక్క నిర్మాణాన్నే ముక్కు దూలం అంటారండి, సెప్టమ్ అంటాం. మెడికల్ టెర్మినాలజీలో దాన్ని నేజల్ septum అంటాము. ఈ septum అనేది దాదాపుగా నిలువుగా నైంటీ డిగ్రీస్లో నిలబడి ఉంటుంది. అలా నిలబడి ఉంటేనే ముక్కు అందంగా నిలబడి ఉంటుంది. లేని పక్షంలో ముక్కు వంకరగా ఉండి క్రికెట్ నోస్ అంటాం దాన్ని. సో ముక్కు బ్రిడ్జి, నేజల్ బ్రిడ్జ్ అనేది వంకరగా ఉండటము, దానివల్ల అందం సమస్య, కాస్మెటిక్ సమస్య వస్తుంది. అదేవిధంగా అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే ముక్కు గాలి తీసుకోవటానికి సమస్య వస్తుంది. వీళ్ళల్లో నేజల్ బ్లాక్ వస్తుంది. సో కుడి పక్కన బ్లాక్ అవటమో లేకపోతే ఎడం పక్కన బ్లాక్ అవటమో జరుగుతుందన్నమాట. సో ఈ ముక్కు దూలం వంగటం వలన ఉండే రెండు సమస్యలు ఏంటంటే, ఒకటి కాస్మెటిక్ సమస్య, అందం గురించి వచ్చే సమస్య. రెండవది ఏంటంటే నేజల్ బ్లాక్ అవుతుంది, ముక్కు గాలి ఆడకపోవటము. సో దీనికి ఏంటంటే ఆపరేషన్ చేసి ఆ ముక్కు దూలాన్ని, వంకరగా ఉన్న ముక్కు దూలాన్ని స్ట్రైట్ చేయాల్సి వస్తుంటుంది. దాన్నే సెప్టోప్లాస్టీ అంటారు. అవసరమైతే సెప్టో రైనోప్లాస్టీ అని ముక్కు యొక్క అందము శుభ్రం అందంగా రావడానికి సెప్టో రైనోప్లాస్టీ అని ఆపరేషన్.